ఈ రోజులల్లా చాలా మంది గుండె సంబంధిత వ్యాధులు, నరాల సంబంధిత వ్యాధులు, వయసుకి ఎత్తుకు మించి అధిక బరువు పెరగడం, అలాగే షుగర్ వ్యాధి బారిన పడుతున్నారు. మన ఆరోగ్యం బాగుపడాలన్నా పాడు చేసుకోవాలన్నా వంటల్లో వాడే నూనెల పాత్ర చాలా ముఖ్యమైనది. మనమందరం చాలా వరకు వంటల్లో పొద్దుతిరుగుడు నూనె, పల్లీల నూనె, నువ్వుల నూనె వాడుతుంటాము. వీటితో పాటు రేగడి భూముల్లో పండేటి కుసుమ నూనె కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల గుండెపోటు సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ ని పెంచుతూ బరువుని అదుపులో ఉంచుతుంది. ముఖ్యంగా మహిళల్లో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే PCOS వంటి సమస్యలకి ఈ నూనె చాలా మంచిది. కుసుమ నూనె కావలసిన వారికి మన ఫాలోవర్ అయిన నరేన్ అన్న గారు రైతుల దగ్గర నుంచి నూనె గింజలను సేకరించి శుద్ధి చేసి గనీ కింగు పేరుతో కట్టెగానుగ నుంచి నూనెని తీసి అందిస్తున్నారు. నరేనన్న అందిస్తున్న నూనెల ప్రత్యేకత విషయానికి వస్తే నాణ్యమైన నూనె గింజలు వాడటం, నూనెలోని పోషకాలు నశించకుండా 3 కంటే తక్కువ RPMతో నూనెని తీయటం, FSSAI ప్రమాణాలు పాటిస్తూ పూర్తి హైజెనిక్ ని మెయింటైన్ చేస్తూ స్వచ్ఛమైన గానుగ నూనెలు తయారు చేస్తున్నారు. Gani King wood pressed oil store Madhapur లోని అయ్యప్ప సొసైటీలో ఉండటం వల్ల హైటెక్ సిటీ మాదాపూర్ లో ఉండేవారు స్టోర్ కు వెళ్లి లైవ్ గా పట్టించిన నూనెని తీసుకెళ్లవచ్చు. కుసుమ నూనెతో పాటు నువ్వుల నూనె, కురిడి కొబ్బరి నూనె, పొద్దుతిరుగుడు నూనె, పల్లి నూనె కూడా అందుబాటులో ఉన్నాయి. 78426-33961 కి కాల్ చేసి ఆర్డర్ చేయగలరు. మంచి ఆరోగ్యకరమైన కట్టెగానుగ నూనెల కోసం గనీ కింగ్ ఇన్స్టాగ్రామ్ పేజీని విజిట్ చేయండి, ఫాలో చేయండి. కట్టెగానుగ నూనెలు అందిస్తున్న వారిని ప్రోత్సహించండి. Thank you for watching.